గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. వందే మాతరం. కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత విశ్వరూప సందర్శన యోగము 5వ శ్లోకం. శ్రీ భగవానువాచ పశ్య మే పార్థ రూపాణి శతశోధ సహస్రశః నానావిధాని దివ్యాని నానావర్ణాకృతీని చ. కృష్ణ పరమాత్మ అర్జునుడితో చెప్తున్నాడు, వా అర్జున, అసంఖ్యాకములైన బహువిధములైన పెక్కు వర్ణములు ఆకృతులు కల నా అలౌకిక రూపమును దర్శించు లేదా చూడు. నిన్నటి శ్లోకం ముందు చూశారు, ఆ శ్లోకాన్ని ఈ శ్లోకాన్ని జాగ్రత్తగా పట్టుకొని గమనించారండి. చాలా సంశయాలు ఇక్కడ తొలగిపోతాయి. అయినా శ్లోకంలో మనం ఏం చెప్పుకున్నాము? అర్జునుల వారు స్వామిని ప్రాధేయపడి ప్రార్థిస్తున్నాడు, స్వామి నీ విశ్వరూపముందే అది దర్శించాలనుకుంటున్నాను, నాకు అర్హత ఉంటే చూపించు అని. అంటే అర్జునుడు ఎంత వినయంగా ఎంత విధేయతతో ఉన్నాడో పరమాత్మ పట్ల ఆలోచించండి. పరమాత్మ పట్ల లేదా ఆచార్యుల పట్ల వినయ విధేయతతో ఉండాలండి. కాస్త ఆచార్యుడు మనతో కాస్త మాట్లాడగానే మన క్షేమ సమాచారం కాస్త పట్టించుకొని నాలుగు కుశల ప్రశ్నలు వేయగానే ఇంకేముందిలే, నాకు బాగా క్లోజ్ అయిపోయాడు మా గురువు గారు, నాతో మాట్లాడుతూ ఉంటాడు ఫోన్లో అని లెక్క లేకుండా ఇహ నుంచి మాట్లాడటం. ఆచార్యుల దగ్గరికి వెళ్ళినప్పుడు లౌకిక విషయాలు ఏవి పడితే అవి రాజకీయాల విషయాలు మాట్లాడటం. అంటే ఏంటంటే ఒళ్ళు దగ్గర పెట్టుకోము, బాగా గుర్తుంచుకోవాలి ఈ విషయం. కాస్త పూజ చేసి కాస్త సాధన ఏదన్నా సిద్ధించగలగాని ఏముందిలే భగవంతుడు కూడా నావాడే, ఏముంది నాకు విష్ణు సహస్రం కానీ ఏదైనా కూడా కంఠతా వచ్చు, నేను కాసేపట్లో అలాగా పాడుతూ ఉంటాను, నాకు ఎన్నో మంచి అనుభవాలు కలిగాయి, ఇదే దైవత్వం అంటే నేను చేసిన పూజలన్నీ కూడా ఫలిస్తాయి, నాకు ఎదురు లేదు. సాధన ఎక్కడ పాడైపోతుంది తెలుసా? సరిగ్గా ఇక్కడే పాడైపోతుంది. ఆ విషయం బాగా గుర్తుంచుకోవాలి. అర్జునుడు వినయ విధేయతలతోటి స్వామి నాకు అర్హత ఉంటే చూపించు అని ప్రాధేయపడ్డాడు. పరమాత్ముడు క్షణం ఆలస్యం చేయకుండా చూపించేశాడండి. ఇది మనం బాగా పట్టుకోవాలి. ఆ సరళ అర్జున, నువ్వు కూడా ఎంతో కాస్త సాధన చేసిన వాడివి, కాస్త తపస్సంపన్నుడివి, కాస్త నాకు కూడా క్లోజు, ఎంత కాదన్నా నా మేనత్త కొడుకువి, అలాగే నాకు స్నేహితుడివి కూడాను, ధర్మరాజు తమ్ముడివి, చూపించకపోతే బాగోదు. పైగా నేను చెప్తాను భగవద్గీత 10 అధ్యాయాలు వినేసావు, కష్టపడి నిలబడి, అలాగే యుద్ధము అనే విషయం గురించి కాస్త ఆందోళనగా ఉన్నావు, చికాకుగా ఉన్నావు, ఒకసారి చూపిస్తానులే, నువ్వు కూడా ఫ్రీ అయిపోతావు, ఇలాంటివి ఏమీ పరమాత్మ మాట్లాడలేదు. అర్జునుడు వినయ విధేయతలతోటి స్వామిని తనను తాను ఒక నిమిత్త మాత్రుడిగా భావించుకొని ఎదురుగుండా ఉన్న కృష్ణుని పరమాత్మగా త్రికరణ శుద్ధిగా నమ్మి నమస్కరించి, స్వామి పురుషోత్తమ కృష్ణ నారాయణ గోవింద, నాకు చూడాలని ఉందయ్యా, కుతూహలంగా ఉంది, ఒక్కసారి చూపించు నాకు అర్హత ఉంటే అని ప్రాధేయపడ్డాడు. వినయ విధేయతలతో నమస్కరించి మసులుకున్నాడు.
పరమాత్మ క్షణం ఆలస్యం చేయకుండా చూపించేస్తున్నాడండి. విశ్వరూప సందర్శనం ఓపెన్ అయిపోయింది. స్వామి వెంటనే అలా అడిగాడో లేదా అర్జునుడు నమస్కరించి వెంటనే ఆ పరమాత్మ యాక్సెప్ట్ చేశాడు. అంతే, ఆ విరాట్ పురుషుడే నిలబడిపోయాడు. చూడు అర్జున చూడు, అసంఖ్యాకములు లెక్క పెట్ట నలవగాని రూపాలతో ఉన్నాను, బహువిధములు రకరకాలుగా ఉన్నాను, ఒక రూపానికి ఇంకొక రూపానికి పొంతన లేకుండా ఉన్నానయ్యా. పెక్కు వర్ణములు రకరకాల రంగులతో రకరకాల రూపాలతోటి విరాజమానుడనై ఉన్నాను, రకరకాల ఆకృతులు రకరకాల ఆకారాలతో ఉన్నాను నేను. చూడు నా అలౌకికమైన రూపము చూడు. అంటే అది లౌకికమైన రూపము కాదు, లౌకిక జగత్తులో కనిపించే రూపము కాదు, లౌకిక నేత్రాలతోటి చూడగలిగిన రూపము కాదు. అర్జునుడు స్వామిని ప్రాధేయపడి శరణాగతి చేసి అడగగానే స్వామి విరాట్ స్వరూపము ధరించడమే కాకుండా స్పాట్లో అర్జునుడికి దివ్య చక్షువులు కూడా ఇచ్చేశాడు. ఇప్పుడు అర్జునుడు స్వామిని చూడాలంటే దివ్య నేత్రాలతోటే చూడాలి. లౌకికమైన రక్తమాంస భూయిష్టమైన నేత్రాలతోటి పరమాత్మ విరాట్ స్వరూపాన్ని చూడగలడా అర్జునుడు? తాను విరాట్ స్వరూపం తీసుకొని అర్జునుడికి దివ్య నేత్రాలు కూడా ఇచ్చి చూడవయ్యా చూడు అంటున్నాడు స్వామి. ఎంత దయాలు అండి, ఆలోచించండి. మనకు ఉండాల్సింది ఆ వినమ్రత, ఆ విధేయత, ఆ ప్రేమ, త్రికరణ శుద్ధిగా పరమాత్మ పట్ల విశ్వాసము. మనకి మనము ఎంత రామాయణ భారతాలు గొప్ప గొప్పగా చదువుకున్నా, ఎంత వాక్చాతుర్యం ఉండి మాట్లాడటము తెలిసినా, పూజించడము, సేవించడము, రకరకాల కైంకర్యాలు సాయించడము, దేవాలయ దర్శనాలు, పుణ్యక్షేత్రాల దర్శనాలు, నదీ స్నానాలు ఎంత చేసినా కూడా మనల్ని మనం నిత్యము నిమిత్త మాత్రులుగానే భావించుకోవాలి. భగవంతుడికి ఆచార్యుడికి దాసుడుగానే భావించుకోవాలి. ఎప్పుడు కూడా వినయముతోటి ఉండాలి, వివేకంతో ప్రవర్తించాలి. ఈ సంసారంలో బ్రతికినంతకాలం నిత్య విద్యార్థిగానే బ్రతకాలి తప్ప ఏదో నేను గొప్ప తెగ చదివేసి గురువునైపోయాను, ఆచార్యులమైపోయాం, నాకు అన్నీ తెలుసు, నాకు తెలియంది ఏమీ లేదు, అదిగో అక్కడే సాధన పాడైపోతుంది, గుర్తుపెట్టుకోవాలి. అంత నేర్చుకున్న అర్జునుడు కూడా ఒక విద్యార్థిలాగే ఉన్నాడు, ఒక శిష్యుడిలాగే ఉన్నాడు, పరమాత్మకి ఒక దాసుడులాగే ప్రవర్తించాడు. నిమిత్త మాత్రుడుగా వినయంతో అలాగే ఉన్నాడు. స్వామిని చేతులు జోడించి ప్రార్థించాడు. స్వామి క్షణం ఆలస్యం చేయకుండా అర్జునుడికి దివ్యచక్షులు ఇచ్చేసి తన విరాట్ స్వరూపాన్ని చూపించాడు. ఈ విషయము గుర్తుపెట్టుకోవాలి. పూజ చేసినా, నామస్మరణ చేసినా, మంత్రజపం చేసినా, ఆచార్యుల దగ్గరైనా పరమాత్మ దగ్గరైనా, నిత్య వ్యవహారంలో ఎక్కడైనా కూడా మన కర్తవ్యం మనం చేయడము, ఫలితం దైవాధీనము, మనల్ని మనం నిమిత్తమాత్రులుగా భావించుకోవడం. ఈ విధమైన వినయము అనేది ఉండాలండి. ఈ వినయము లేకుండా ఏది కూడా శోభించదు, ఏది కూడా మనకి లాభించదు. మనకి పరమాత్మ పట్ల ఆ ప్రేమ, ఆ వినయము, ఆ శరణాగతి, ఆ విశ్వాసము ఉంటే పరమాత్మ క్షణమాలస్యం చేయడు. అర్జునుడికి ఏ విధంగా చూపించాడో మన కోసం కూడా అలాగే వస్తాడు. అర్జునుడి కోసం సిద్ధంగా ఉన్నవాడు మన కోసం సిద్ధంగా ఉన్నాడా చెప్పండి. లేనిది ఏదైనా ఉందంటే అది అలవర్చుకొని ఆ క్యారెక్టర్ బిల్డ్ చేసుకోవాల్సింది మనము. లోపం మనలో ఉంది, దోషం మనలో ఉంది, పరమాత్మలో ఏ దోషము లేదు. రుక్మిణీ పత్రికలో రుక్మిణీదేవి అనుకుంటుంది, పత్రిక పంపించినా కూడా స్వామి రాలేదేమిటి, రాలేదు అంటే నాలోనే ఏదో దోషం ఉండి ఉంటుంది, స్వామిలో దోషం లేదు కదా, నేనే ఏదో దోషభూయిష్టమైన దాన్ని అయ్యి ఉంటాను, అందుకే పరమాత్మ రాలేదు అనుకుందే కానీ స్వామికి దోషం ఆపాదించలేదు. మనం కాస్త పూజ చేసి ఫలితం రాకపోతే భగవంతుడు పట్టించుకోవడం లేదు అని దోషం ఆయనకు ఆపాదిస్తాం. మనము అసలు ఎలాంటి అజ్ఞానులము అవివేకులము ఆలోచించండి. భగవద్గీతలో చూడాలండి అర్జునుడి సంస్కారం ఎలా ఉంది. మనం అలవర్చుకున్న రోజున పరమాత్మ మనకి కొంగు బంగారం అవుతాడు. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.